Hi friends, welcome to JOSH Study Club. ఈ క్లాస్లో మనం 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రీవియస్ క్లాస్లో మనం 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ అనేది మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయడానికి గల కారణాలు ఏంటని చెప్పేసి డిస్కస్ చేసాం. ఓకే, మరి ఈ క్లాస్లో 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ అంటే ఏంటి, మరి ఎలా మన భారతదేశంలో రావడం జరిగింది, వచ్చిన తర్వాత ఎట్లాంటి మార్పులు వచ్చాయి, ఎట్లాంటి చేంజెస్ వచ్చాయని చెప్పేసి డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇనీషియల్గా 1600, ఓకే, 16వ సంవత్సరంలో డిసెంబర్ 31న బ్రిటిష్ రాణి అయిన ఎలిజబెత్ వన్ గారు భారతదేశంలో అంటే మన ఇండియాలో ట్రేడింగ్ చేయడానికి, భారతదేశంలో ట్రేడింగ్ చేయడానికి అంటే వర్తక వ్యాపారం ఏదైతే ఉందో ఈ వర్తక వ్యాపారం అనేది చేయడానికి ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే ఈస్ట్ ఇండియా కంపెనీకి అనుమతులు అనేవి, ఓకే, సో ఈస్ట్ ఇండియా కంపెనీకి అనుమతులు అనేవి ఇవ్వడం జరిగిందనమాట. ఎప్పుడు? 1600 డిసెంబర్ 31 ఎలిజబెత్ గారు అయితే ఇవ్వడం జరిగింది ఇనీషియల్గా. అయితే వీళ్ళు మన భారతదేశంకి వచ్చిన తర్వాత ఇనీషియల్గా అయితే ట్రేడింగ్ చేశారు. సో ఇలా ట్రేడింగ్ చేస్తున్న సమయంలో మన ఇండియాలో డిఫరెంట్ ప్లేస్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి మద్రాస్. మద్రాస్ ప్రాంతాన్ని 1639లో ఆ మద్రాస్ ప్రాంతం పైన గుత్తాధిపత్యాన్ని, అంటే ఆ మద్రాస్ ప్రాంతంలో వర్తక వ్యాపారంతో పాటు ఆ ప్రాంతంలో పన్ను వసూలు చేయడము, ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క ఇతర కార్యకలాపాలు చేయడానికి మద్రాస్ ప్రాంతాన్ని అయితే ఆక్రమించుకున్నారు. ఇది మీకు మోడర్న్ హిస్టరీ క్లాస్ చూస్తే అర్థమవుద్ది అనమాట. Okay, at the same time మనకి బొంబాయి ప్రాంతాన్ని 1668లో అయితే ఆక్యుపై చేశారు. నెక్స్ట్ బెంగాల్ ప్రాంతాన్ని 1698లో అయితే ఆక్యుపై చేశారు అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ప్రధానంగా మన ఇండియాలో, ఓకే, సో ఇది మన ఇండియా మ్యాప్ అనుకోండి, రైట్. సో ఇక్కడున్న ఈ బెంగాల్ ప్రాంతం అవ్వచ్చు, మద్రాస్ ప్రాంతం అవ్వచ్చు, బొంబాయి ప్రాంతం అవ్వచ్చు. ఓకే, సో ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో వాళ్ళకి గుత్తాధిపత్యం అనేది తెచ్చుకున్నారన్నమాట. ఆ ప్రాంతంలో వాళ్ళ రూలింగ్ అనేది, వాళ్ళు ట్యాక్స్ అవ్వచ్చు, సో వాళ్ళ చేతిలోకి అయితే రావడం జరిగిందన్నమాట ఇనీషియల్గా. Okay, right. So అయితే సో ఈస్ట్ ఇండియా కంపెనీ వర్తక వ్యాపారం చేస్తున్న సమయంలో సో సమ్ కరప్షన్ అనేది కనిపించింది అనమాట. సో ఈ కరప్షన్ పైన చాలామంది బ్రిటిష్ రాణి గారికి అయితే కంప్లైంట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఓకే, సో అప్పుడున్న బ్రిటిష్ రాజు గారికి అయితే కంప్లైంట్స్ అనేవి వెళ్ళడం జరిగిందమ్మా. రాణి గారు రాజు గారికి అయితే కంప్లైంట్స్ ఇచ్చారనమాట. సో ఆ సమయంలో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఈస్ట్ ఇండియా కంపెనీలో జరుగుతున్న అవినీతి, కరప్షన్ని వెలికి తీయడానికి జనరల్ బూర్గాయిక్ అధ్యక్షతన ఒక రహస్య కమిటీ, ఒక సీక్రెట్ కమిటీని అయితే ఏర్పాటు చేశారనమాట. ఓకే, సో ఈ కమిటీ ఏం చెప్పిందంటే భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అయితే ఉందో అవినీతి జరుగుతుంది, ఖచ్చితంగా దీనిపైన కొన్ని మార్పులు చేర్పులు ప్రక్షాళన చేయాల్సి ఉంటుందని చెప్పేసి సలహా ఇచ్చిందనమాట. ఓకే, ఈ కమిటీ జనరల్ బూర్గాయి కమిటీ అనేది, ఓకే, కమిటీ అనేది ఏం చేసిందమ్మా అంటే సో ఆ యొక్క రిపోర్ట్ని అయితే సబ్మిట్ చేసిందమ్మా. ఓకే, సో మీరు గమనించాలి. సో ఇలా రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఏదైతే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వర్తక వ్యాపారాన్ని ఇతర అంశాలని రెగ్యులేటింగ్ చేయడానికి, అంటే వాటిని అదుపులో పెట్టడానికి, క్రమబద్ధీకరించడానికి వచ్చిందే ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ అంటాం. ఓకే, రెగ్యులేటింగ్ చట్టం అని చెప్పేసి అంటాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాల్సింది ఏంటంటే చార్టర్ అంటే ఏం తెలియాలమ్మా. So what is charter? Charter, okay, charter is a official document. Okay, charter is a official document. Okay, charter is a official document. So ఈ అఫీషియల్ డాక్యుమెంట్ ఎవరు ఇస్తారమ్మా? Given by Given by government. Okay, given by government, right. So ఇది ఒక అనుమతి పత్రం, అఫీషియల్ అనుమతి పత్రం, అధికార అనుమతి పత్రం. సో ఎవరు ఇస్తున్నామంటే ఆ ప్రభుత్వం ఇస్తుంది అనమాట. అప్పటి ప్రభుత్వం ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చింది అనమాట, చార్టర్ యాక్ట్ అనమాట. సో గివెన్ బై గవర్నమెంట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ కానీ లేకపోతే ఏదైనా రూరల్ సంబంధించిన అక్కడ రూల్ చేస్తూ వాళ్ళు అవ్వచ్చు అనమాట. ఓకే, సో ఆ విషయం గమనించాలి, రైట్. సో ఏం చెప్పామా? సో గవర్నమెంట్ టు గ్రాంట్ లేదా granting permission. Okay, so granting permission to the institutions or organizations, institution or organizations అన్నమాట. అంటే చార్టర్ అనేది ఒక అధికార పత్రము. ఇది సంఘాలకు కానీ సంస్థలకు కానీ ప్రభుత్వం జారీ చేసే ఒక అధికార పత్రం అని చెప్పేసి అంట అనమాట. That is called charter అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో ఈ చార్టర్ మనకి ఇంతవరకు 1600లో ఒకసారి, 1601లో ఒకసారి, 1726లో ఒకసారి. ఓకే, సో ఇలా రెండు సార్లు మనకైతే ఇలా చార్టర్స్ అనేవి గతంలో రావడం జరిగిందనమాట. 1773 కన్నా ముందు. ఓకే, 1601, 1726 అయితే రావడం జరిగిందని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకే, రైట్. సో అయితే గమనించండి. ఓకే, సో ఇంతవరకు మీకు అర్థమైందనమాట చార్టర్ అంటే ఏం చెప్పేసి. 1701 ఒకటి ఉంది, సారీ 1726 ఒకటి, 1601 ఒకటి గతంలో చార్టర్ అనేది ఉందన్నమాట. అయితే బెంగాల్ గవర్నర్గా వారెన్ హేస్టింగ్స్ గారు 1772 ఏప్రిల్ 13వ తారీఖున అయితే అపాయింట్మెంట్ జరిగిందమ్మా. ఓకే, 1772 ఏప్రిల్ 13వ తారీఖున అపాయింట్మెంట్ అయితే జరిగిందనమాట, రైట్. సో అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఏంటంటే అప్పటి బ్రిటిష్ ప్రధానిగా ఉన్న, ఓకే, బ్రిటిష్ ప్రధానిగా ఉన్న లార్డ్ నార్త్ గారు గతంలో చెప్పిన మనకి జనరల్ బుర్గాయికి ఇచ్చిన కమిటీ ఏదైతుందో ఆ కమిటీ ప్రకారము, ఓకే, సో ఆ కమిటీ ప్రకారము ఏం చేశారంటే ఒక చట్టాన్ని, ఆ చట్టమే ఈ 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ చట్టం అనమాట. సో ఆ బిల్లుని ఈ జనరల్ లార్డ్ నార్త్ గారు బ్రిటిష్ పార్లమెంట్లో, ఓకే, ఎక్కడమ్మా, బ్రిటిష్ పార్లమెంట్లో 1773 మే 18th అయితే ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఓకే, సో దీన్ని ప్రవేశపెట్టారనమాట. ఎప్పుడు 1773 మే 18th ప్రవేశపెట్టడం జరిగింది. సో అక్కడ అనుమతి రావడం జరిగిందనమాట. సో ఇలా అనుమతి వచ్చిన తర్వాత అప్పటి వరకు బెంగాల్ గవర్నర్గా ఉన్న వార్న్ హేస్టింగ్స్ ఎవరైతే ఉన్నారో, సో ఈ బెంగాల్ గవర్నర్ పదవి కాస్త, ఓకే, గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మారిందండి. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా, ఓకే, గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మారడం జరిగింది. సో ఎప్పుడు 1773 అక్టోబర్ 20th నుంచి ఈ రెగ్యులేటింగ్ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది. సో ఆ చట్టం ప్రకారము బెంగాల్ గవర్నర్గా ఉన్న వార్న్ హేస్టింగ్ ఎవరైతే ఉన్నారో ఇతను ఏమన్నామా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా, 1773 అక్టోబర్ 20న మన యొక్క భారతదేశానికి ఈ రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా ఈయన నియమించడం జరిగిందనమాట. Okay, right. So ఇతనికి సహాయంగా ఒక నలుగురు, ఓకే, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ని అయితే, ఓకే, నలుగురు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ అంటే కార్యనిర్వాహక మండలి అంటాం. అంటే గవర్నర్కి సలహాదారులుగా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లేదా కార్యనిర్వాహక మండలి, కార్యనిర్వాహక మండలి.
ఓకే, దీన్ని ఏర్పాటు చేసి దీంట్లో నలుగురు సభ్యులనైతే నియమించారమ్మా. Okay, so executive council members అనమాట. ఎంతమంది? నలుగురు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ నలుగురు అనమాట. Okay right. So అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అంటే వారెన్ హేస్టింగ్ కింద సలహాలు సూచనలు ఇవ్వడానికి ఈ కార్యనిర్వాహక మండలి, ఓకే, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ని అయితే నలుగురిని అయితే అపాయింట్మెంట్ చేశారనమాట. ఓకే, సో గమనించండి, ఇక్కడ ఒక విషయం మీకు గమనించాలి. ఈ నలుగురు ఎవరమ్మా అంటే Barwell, Philip, Francis, Monson, Clavering. So these four persons are executive council members అమ్మ. ఓకే, సో 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం, యాక్ట్ ప్రకారము సో ఈ నలుగురిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా అయితే నియమించడం జరిగింది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. సో ఇక్కడ ఒక విషయం అయితే మనం గమనించాలి ఏంటంటే 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం అంతవరకు కేవలం వర్తక వ్యాపారం చేసుకునే, ఓకే, సో వర్తక వ్యాపారం చేసుకునే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీకి, ఓకే, సో భారతదేశంలో అప్పటి వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ కేవలం వర్తక వ్యాపారం మాత్రం చేసేది. మరి ఈ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టం అనేది మన భారతదేశంలో మొట్టమొదటి లిఖిత రాజ్యాంగ చట్టం అని పిలుస్తామండి. లిఖిత రాజ్యాంగ చట్టము, లిఖిత రాజ్యాంగ చట్టం అని చెప్పేసి పిలుస్తాం అనమాట. అంటే ఏంటి? First written, okay, first written constitutional act of India అని చెప్పేసి మనం 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ని చెప్తాం అనమాట. అయితే మరి ఈ చట్టం ద్వారా మనకి ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పట్లో గతంలో కేవలం వ్యాపారం మాత్రం చేసుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ, సో ఈ చట్టం ప్రకారం ఏంటంటే భారతదేశంలో రాజకీయ విషయాల పైన, అంటే పొలిటికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో పొలిటికల్ ఇష్యూస్ పైన మరియు పరిపాలన పైన, అడ్మినిస్ట్రేటివ్ పరిపాలన, అడ్మినిస్ట్రేటివ్ విషయాల పైన, ఇతర గవర్నింగ్ అధికారాలు ఏవైతే ఉన్నాయో, ఓకే, గవర్నింగ్ పవర్స్ ఏవైతే ఉన్నాయో గవర్నింగ్ పవర్స్ ఏవైతే ఉన్నాయో, సో ఈ గవర్నింగ్ పవర్స్ కూడాను ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే సంక్రమించాయండి, అంటే వచ్చాయన్నమాట. ఓకే, సో అప్పుడు వరకు ఏది కేవలం ట్రేడింగ్ అది చేసేవారు. తర్వాత ఏమైంది, పొలిటికల్గా మరియు అడ్మినిస్ట్రేషన్ పరంగా గవర్నింగ్ పవర్స్ కూడాను ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే రావడం జరిగిన విషయం గమనించవచ్చు. అయితే ఇంతకుముందు చెప్పిన council of, okay, so executive council members చెప్పుకున్నాం కదమ్మా నలుగురిని. సో ఆ నలుగురిని ఏమంటామంటే కలకత్తా ఫోర్ అనొచ్చు. ఓకే, కలకత్తా ఫోర్ అని పిలుస్తారు, లేదా కౌన్సిల్ ఆఫ్ ఫోర్ అని పిలుస్తారు అనమాట. Council of four, Calcutta four or council of four అని పిలుస్తారు. ఎవరు మనకి చెప్పే కదా, క్లావరింగ్, బార్వెల్, మాన్సెన్ మరియు ఫిలిప్ ఫ్రాన్సిస్. ఎవరి కింద ఉంటారు? సో వార్న్ హేస్టింగ్ కింద అతనికి సలహాలు సూచన ఇవ్వడానికి ఉన్న క్లావరింగ్, మాన్సింగ్, బార్వెల్, ఫిలిప్ ఫ్రాన్సిస్ వాళ్ళు కౌన్సిల్ ఆఫ్ ఫోర్ మెంబర్స్ అంటాం వీళ్ళని. ఓకే, కౌన్సిల్ ఆఫ్ ఫోర్ అని, కలకత్తా ఫోర్ అని చెప్పేసి కూడా వీళ్ళని పిలుస్తాం అనమాట. రైట్. సో ఈ 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారము ఈస్ట్ ఇండియా కంపెనీకి భారతదేశంలో వ్యాపారం చేసుకోవడానికి మరొక 20 సంవత్సరాల కాలం ఓకే పర్మిషన్స్ అనేవి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, 1773 నుండి 1793 వరకు అనమాట. 20 సంవత్సరాలు అనేది పొడిగించారనమాట. ఆ విషయం కూడా మనం గమనించాలి. రైట్. సో అదేవిధంగా చూసుకుంటే వార్న్ హేస్టింగ్ గారు ఉన్న సమయంలోనే 1770 రెగ్యులేటింగ్ యాక్ట్ సమయంలోనే భారతదేశంలో కలెక్టర్ వ్యవస్థ అనేది, ఓకే, సో కలెక్టర్ వ్యవస్థ అనేది భారతదేశంలో మొదలైంది కూడాను ఈ 1773లో అని చెప్పేసి మనం గమనించవచ్చు. అదేవిధంగా గమనిస్తే మన యొక్క భారతదేశంలో సుప్రీంకోర్టు ఏదైతే ఉందో సుప్రీంకోర్టు కూడాను ఓకే 1774లో సుప్రీంకోర్టుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడమ్మా అంటే ఇది కూడాను కలకత్తాలో సుప్రీంకోర్టును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తిగా సర్ ఎలిజా ఇంఫే గారిని అయితే నియమించారనమాట. సో ఇతనితో పాటు మరొక ముగ్గురు సభ్యులను అయితే నియమించారు. సో ఆ ముగ్గురు సభ్యులు ఎవరమ్మా అంటే ఒక ఆయన Robert Chambers, okay, Robert Chambers, రెండో ఆయన జాన్ హెడ్, జాన్ హెడ్ అనమాట. మూడో ఆయన సిజర్ లైమ్స్టెన్, సిజర్ లైమ్స్టెన్ అనమాట. సో వీళ్ళు అంటే సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తితో పాటు ఇతర ముగ్గురు న్యాయమూర్తులను అయితే నియమించడం కూడా జరిగిందని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకే, సో ఇది కూడాను 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారమే జరిగిందని విషయం గమనించవచ్చు. అదేవిధంగా ఈ 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారము సో ఇండివిజువల్గా భారతదేశంలో వ్యాపారం చేసుకోవడం అనేది, అంటే సో వ్యక్తిగతంగా కొంతమంది వ్యాపారం చేసుకోవడం అనేది నిషేధించారనమాట. అదేవిధంగా ప్రజల నుంచి లంచాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం కూడా నిషేధించారండి. సో అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్, ఇంగ్లీష్ రాస్తానండి, కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అనే ఒక గవర్నింగ్ కౌన్సిల్ అనేది, గవర్నింగ్ బాడీ అనేది. ఓకే, కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అని చెప్పేసి గవర్నింగ్ బాడీని కూడాను సో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మరో విషయం గమనించాలి, 1770 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము సో ఆయా ప్రాంతాల్లో మనకి బొంబాయి, మద్రాసు, బెంగాల్ ప్రెసిడెన్సీ అంటాం, ప్రాంతం ప్రెసిడెన్సీ అంటాం, బ్రిటిష్ పాలిత ప్రాంతాలను ఏమంటాం ప్రెసిడెన్సీస్ అంటాం అనమాట. సో ఆ ప్రాంతంలో పరిపాలన హక్కులు కూడా రావడం జరిగింది చెప్పాం కదా. అయితే ఇక్కడ మరో విషయం గమనించాలి, ఇక్కడ వారితో పాటు రెవెన్యూ అధికారాలు అవ్వచ్చు, అదేవిధంగా సివిల్ అంటే పౌర సంబంధించిన అధికారులు అవ్వచ్చు, మిలిటరీ అధికారాలు ఏవైతే ఉన్నాయో, ఓకే, మిలిటరీ అధికారులు ఏవైతే ఉన్నాయో సో ఇవి కూడాను సో 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారము ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే సో దక్కడం జరిగిందనమాట. అయితే సో ఇవన్నీ ఇస్తూ వీటిపైన సర్వ అధికారాలు ఏవైతే ఉన్నాయో అవి బ్రిటిష్ ప్రభుత్వానికి బాధ్యత వహించే విధంగా, అంటే వీళ్ళు ఏం చేసినా సరే ఖచ్చితంగా ఎవరికి ఆన్సర్ ఇవ్వాలమ్మా, రెవెన్యూ పరంగా, సివిల్ పరంగా, మిలిటరీ పరంగా. సో ప్రతి అంశం కూడాను వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమం కూడాను బ్రిటిష్ ప్రభుత్వానికి బాధ్యత వహించే విధంగా, రెస్పాన్సిబుల్ ఓకే ఉండే విధంగా అయితే ఈ చట్టం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే దీని ప్రకారం ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో దానిపైన కొన్ని ఓకే సో పవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పవర్స్ అనేవి ఇంప్లిమెంట్ చేయడం జరిగిందనమాట బ్రిటిష్ ప్రభుత్వం. ఓకే, అంటే రెగ్యులేట్ చేసిందనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఏవైతే వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయో వాటిని రెగ్యులేట్ చేసి, సో వీళ్ళు చేసే ప్రతి ఒక్క పని కూడా ఖచ్చితంగా బ్రిటిష్ ప్రభుత్వానికి బాధ్యత వహించే విధంగా ఉండే విధంగా ఈ చట్టం తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఈ చట్టం అనేది ఆశించిన ఫలితం అయితే రాలేదని చెప్పొచ్చు. సో దీనికి అనుగుణంగా మరికొన్ని సవరణ చట్టాలు వచ్చాయి, అది నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ క్లాస్ అయిపోయింది. ఒక్క చిన్న విషయం ఇక్కడ మీకు స్టార్టింగ్ చెప్తాను ఏంటంటే, బొంబాయి, మద్రాసు, సో ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటిని బెంగాల్ యొక్క ఆధీనంలోకి తీసుకోవడం జరిగిందనమాట. అంటే ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ ఎవరైతున్నారో సో అతను బెంగాల్ ప్రాంతంతో పాటు మద్రాసు, బొంబాయి ప్రాంతంపై కూడాను ఆధిపత్యం ఉంటుందన్నమాట. గతంలో ఈ యాక్ట్ రాకముందు సో ఎవరికి వారు ప్రత్యేకంగా మద్రాసు గవర్నర్ జనరల్, సో తర్వాత బొంబాయి కూడా సపరేట్గా ఉండారనమాట. కానీ ఎప్పుడైతే ఈ యాక్ట్ వచ్చిన తర్వాత ఈ రెండు ప్లేసెస్ కూడా తీసుకొచ్చి, ఈ రెండు ప్రెసిడెన్సీస్ అంటారు, వీటిని కూడాను బెంగాల్ యొక్క ఆధీనం తీసుకొచ్చారనమాట. దీనిపైన కూడాను సర్వాధికారం ఎవరికి ఉంటుంది అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి అయితే ఉంటుంది విషయం గమనించవచ్చు. ఓకే, అంతకుముందు 1773 రాకముందు ఏంటంటే ఇండివిజువల్గా వాటికంటూ ఒక గవర్నర్ ఉండేవాడు అనమాట. ఇప్పుడు అలా కాదు, వీటిపైన ఆధిపత్యం కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ గవర్నర్ ఉంటారు, కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు అంటే ఇక్కడ గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి అయితే ఖచ్చితంగా అవి రెస్పాన్సిబుల్, అంటే అన్నిన్ను అతని యొక్క అతను చెప్పే విధంగా వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ప్రతిదీ అతనికి బాధ్యత వహించి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. Okay, right. So ఇది 1773 రెగ్యులేటింగ్ యాక్ట్ అనమాట. సో నెక్స్ట్ క్లాస్లో దీని కంటిన్యూషన్ చూద్దాం. Okay, thank you so much.